కీలక గ్రహాల యొక్క మార్పు ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. 16 నుంచి శని, శుక్ర, రాహుల బలం పెరుగుతుంది. దీని వలన వృషభం, సింహం, తుల, మకర రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఇందులో రవి తనకు మిత్రమైనదిగా వృశ్చిక రాశిలో ప్రవేశం చేస్తుంది. శుక్రుడు గురువుతో ప్రవర్తన చెందడము, శని స్వక్షేత్రంలో రుజుమార్గంలో సంచారం చేయటం వల్ల ఈ యొక్క గ్రహాలకు ఆధిపత్యంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు రాశినాథుడు శుక్రుడు గురువుతో పరివర్తన చెందడం వల్ల ఈ రాశి వారికి ధనాదాయ విషయంలో వృద్ధిలోనికి తీసుకొచ్చే అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతోనే భారీగా లాభాలు పొందుతారు. అంచనాలకు మించి లాభాలు పెరుగుతాయి. వ్యాపారాలు విస్తరించే ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగంలో కూడా పదోన్నతి తప్పకుండా అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. ఉన్నత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తితో వివాహం కుదురుతుంది. సింహరాశి వారికి రాశినాథుడైన రవి తనకు ఉచ్చస్థితిలో సమానమైన వృశ్చిక రాశి సంచరించడం వల్ల రాశి వారికి రాజయోగం ఏర్పడుతుంది. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థాయి వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వారు విజయాలు సాధిస్తారు. గృహ వాహన యోగాలు కలుగుతాయి. ఆస్తి వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. తులారాశి వారు రాశినాథుడు శుక్రునితో గురువు పరివర్తన వల్ల ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. ఆదాయ అవకాశాలు పెరుగుతాయి. అనారోగ్యాలకు సరైన చికిత్స లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగిపోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా నెరవేరుతాయి. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు వస్తాయి. మకర రాశి వారికి రాశ్యాధిపతి శని వక్రగతి నుంచి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. రుజుమార్గంలో వక్రగతి నుంచి బయటపడి శని రుజుమార్గంలో ప్రయాణించడం వల్ల ఆదాయపరంగా అనుకూలతలు పెరుగుతాయి. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. రావాల్సిన డబ్బు చేతికందుతుంది. ఉద్యోగులు జీతభత్యాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఇది అద్భుతమైన సమయము. కుటుంబంలో పండుగ వాతావరణము ఉంటుంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.